ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ration కార్డు ఉంటే రెండు శుభవార్తలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు కోట్ల యాభై లక్షల మంది ప్రజలందరికీ వీడియో నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి, తద్వారా దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ మీకు ఉన్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి, తద్వారా దానికి సంబంధించిన వివరాలను అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి ration కార్డులు ఉన్నవారికి పంట నష్టంకు సంబంధించిన డబ్బులు రాసుకున్న వారికి డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ration కార్డు ఆధారంగానే ఇప్పుడు రాబోయే దసరాకు పట్టు చీరలు ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇది యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ration కార్డు ఉన్నవారికి శుభవార్తలుగానే చెప్పుకోవచ్చు. ఇది ఇలా ఉండగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ అన్న తెలంగాణ రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ration కార్డులను అందించాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తున్నట్లు సమాచారం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.